N forty six design ఇది ఎలా కుట్టాలో అనేది పూర్తిగా తెలుసుకుందాం. దీంట్లో మంచి టెక్నిక్స్ అనేవి ఉన్నాయి, ఖచ్చితంగా చివరిదాకా చూడండి. ఎన్ ఫార్టీ సిక్స్ డిజైన్ అనేది ఎలా కుట్టాలో ఈ స్టోన్స్ అనేవి అంటించి వర్క్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వర్క్ అనేది ఫార్టీ సిక్స్ డిజైన్ పేపర్ అనమాట. ఈ డిజైన్ అనేది ముందుగా మీరు ఈ ఈ స్టోన్స్ అనేవి అతికిచ్చేసిన తర్వాత, మొత్తం ఈ స్టోన్స్ అంతా అతికిచ్చేసిన తర్వాత దాని పక్కన నుంచి కరెక్ట్గా అవుట్లైన్ అనేది కుట్టాలి. మీరు షేప్ అనేది ఇక్కడ చూడండి, షేప్ అనేది కరెక్ట్గా తీసుకెళ్తున్నా. తీసుకెళ్ళి ఇలా అనేది ఇలా నీట్గా మీరు ఈ అవుట్లైన్స్ అనేవి ఇలా ఆనించుకుంటూ చుట్టూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దీనివల్ల ఏంటంటే ఈ వర్క్ అనేది అట్రాక్షన్ అయిపోతుంది. అట్రాక్షన్ అనేది బాగా మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. ఇలా అనేది ముందు దాన్ని ఏదైతే స్టోన్ పక్కన నుంచి తీసుకెళ్తే ఈ అవుట్లైన్ అనేది అంతా చక్కగా మీకు ఇలా అనేది మీరు ఖచ్చితంగా అవుట్లైన్ అనేది ముందు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇక నెక్స్ట్ వర్క్ అంతా నేను చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే కంపల్సరీ రింగ్ నాట్స్ వేసుకుంటేనే మీకు మంచి లుకింగ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ఇలా అనేది తీసుకుని కరెక్ట్గా ఈ ఈ సన్న రింగ్ నాట్సే వేయండి. దీని ద్వారా ఏంటి తెలుసా, మీకు ఖచ్చితంగా మీకు చాలా నైస్ అనేది వస్తుంది. నైస్ అంటే ఏంటి, ఏదైతే ఈ రింగ్ not అనేది వేశారు, ఈ లైన్ ఉంది చూసారా, ఈ లైన్ మీద పడుతూ రావాలి. ప్రతి రింగ్ నాట్స్ కూడా ఇలా పడుతూ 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 రావాలి. ఇలా అనేది మీరు కరెక్ట్గా చుట్టూ అనేది రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీరు రింగ్ నాట్స్ అనేవి పూర్తిగా నేర్చుకోవాలి. మగ్గం వర్క్ కోర్సులో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకోవాలనుకుంటే చివర్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవచ్చు. ఫ్రీ డెమో వీడియోస్ కోసం కూడా ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు పంపిస్తారు. ఈ చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్ సైజ్ అనేది తీసుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసేయాలి. వేసినప్పుడు ఒక పక్కన ఒకటి ఉండాలన్నమాట. ఒక పక్కన ఒకటి అనేది రింగ్ నాట్స్ అనేవి చక్కగా వచ్చేయాలి. వచ్చినప్పుడు ఈ ఫ్లవర్ అనేది ఎంత ఎక్సలెంట్గా అయిపోయిద్దో మీకే అర్థమైపోతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒకటి రెండు వేస్తే కాదు, నాలుగు వచ్చేటప్పుడు ఒక లుక్ వచ్చింది, ఇంకా ఐదోది వచ్చేటప్పుడు ఇంకా లుక్. ఇలా సైజ్ చూసుకోవాలి గాల్లో. మీరు ఈ గాల్లో ఈ సైజ్ అనేది పర్ఫెక్ట్గా చూసుకుని ఇలా వదిలితే కరెక్ట్గా రింగ్ not అనేది పడుతుంది. మళ్ళీ పక్కన చూడండి, పక్కన అనేది మళ్ళీ మరొకటి అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఈ సూదితో మరొకసారి సూదికి ఇలా చుట్టండి. ఒకటి రెండు సార్లు చుట్టిన తర్వాత మళ్ళీ అక్కడ గుచ్చండి. గుచ్చిన తర్వాత కరెక్ట్గా గాల్లో చూసుకోవాలి ఆ సైజ్ అనేది ఎంత సైజ్ అనేది గాల్లో ఉంది అనేది అది పర్ఫెక్ట్గా చూసుకుని అక్కడ దారం అనేది కరెక్ట్గా వదిలేయాలి. ఇలా అనేది వదిలేయాలి. వదిలేసినప్పుడు పర్ఫెక్ట్గా రింగ్ not అనేది పడుతుంది. ఈ రింగ్ నాట్స్ అనేవి నాలుగు వేసినప్పుడు బాగుండదు, కానీ మీరు ఇవన్నీ నిండుతూ పోతుంటే ఎంత ఎక్సలెంట్గా వస్తాయో చివర్లో మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఇలా అనేది ప్రాక్టీస్ అనేది చేసుకుంటూ ఫస్ట్ రౌండ్ అనేది వేసేస్తాను. అంటే ఫస్ట్గా రౌండ్ చుట్టూ అనేది ఎలా వేయాలనేది పూర్తిగా చూపించేస్తాను. జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఫస్ట్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
రౌండ్ అంటే ఏంటి?
ఫస్ట్ ఈ ఒక రౌండ్ అనమాట చూడండి, ఇలా మొదలైంది, ఇలా చుట్టూ తిరిగి ఇటు వచ్చింది అనమాట. ఇది కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్ చూపిస్తా చూడండి. చూడండి, కావాలంటే జరదోసి కూడా వేసుకోవచ్చు, ఇక్కడ జరదోసి అనేది కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది సింపుల్ వర్క్, చాలా ఎక్సలెంట్గా కూడా ట్రెండ్లో ఉంది కాబట్టి ఇలా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ అనేది ఇలా రింగ్ అనేది ఫస్ట్ రౌండ్ అనేది వేసేసాను. రెండో రౌండ్ అనేది ఖచ్చితంగా దీని పక్క నుంచి రెండింటి మధ్యలో సెంటర్లో నుంచి ఇలా తీయాలి. తీసిన తర్వాత రెండో రౌండ్ అనేది ఖచ్చితంగా ఇలా రౌండ్ ఇలా తిప్పుకుని చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒకటి రెండు సూదికి ఇలా తిప్పుకుని నీట్గా దాని సెంటర్లోకి ఇలా గీ గీసిన తర్వాత గిచ్చిన తర్వాత కరెక్ట్గా చూడండి చూడండి ఈ సైజ్ అనేది కనిపిస్తుంది మీకు. ఆ సైజ్ అనేది మెయింటైన్ చేయండి. ఆ సైజ్ అనేది మెయిన్ అనమాట. ఎక్కడైతే మీరు పైనుంచి ఆ సైజ్ చూసుకుని కరెక్ట్గా ఆ చేతి పని సూదితో కరెక్ట్గా కింద నుంచి చెయ్యి లాగేశారనుకోండి, ఆ సైజే పడుతుంది. చూసారా, కొంచెం పెద్దది లాగాను, పెద్దది పడింది. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజే పడుతుంది. ఈ చూసారా, కొంచెం పెద్దది సైజ్ చూసి వదిలేసా, అందుకనే అది పెద్దది వచ్చింది. చూడండి చూడండి ఇలా అనేది ఏంటంటే ఇలా తిప్పిన తర్వాత రెండో రౌండ్ అనమాట నేను మొదలుపెట్టింది రెండో రౌండ్. ఆ రెండో రౌండ్ అనేది రింగ్ నాట్స్ అనేవి నీట్గా చుట్టూ రావాలి. చుట్టూ అనేది ఇలా కవర్ చేసుకుంటూ ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఇలా రెండో రౌండ్ కూడా నేను కంప్లీట్ చేసేస్తాను. చేసేసిన తర్వాత మీకు పూర్తిగా చూపిస్తాను అనమాట. రెండో రౌండ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ రింగ్ నాట్స్ అనేవి ఎలా అనేది కంప్లీట్ అయిందో చూపిస్తున్నాను చూడండి. చూడండి, సెకండ్ రౌండ్లో లాస్ట్ రింగ్ not అనమాట. ఈ లాస్ట్ రింగ్ not కూడా ఇలా తిప్పేసి నీట్గా ఇక్కడ అనేది కరెక్ట్గా ఇలా ఇక గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసుకుని పర్ఫెక్ట్గా మీరు ఆ సైజ్ అనేది ఎలా వదలాలనేది పైనుంచి వేళల్లో ఇలా చూసుకుంటూ ఏదైతే రింగ్ not size ఉందో ఆ సైజ్ని మీరు కరెక్ట్గా ఇలా వదలాలి. ఇలా వదిలితే ఆ సైజ్ అనేది అక్కడ పడిపోతుంది. చూసారు కదా, ఇదే అనమాట ఈ రింగ్ నాట్లో ట్రిక్ అనేది. దాని తర్వాత ఏంటి, మళ్ళీ చూడండి ఇక్కడ పక్క దీని మధ్యలో ఏదైతే గ్యాప్ ఉందో అక్కడ అనేది మూడు మూడు రింగ్ నాట్స్ వేసేసి మధ్యలో ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించేటట్లుగా ఉండాలి. చూడండి, ఇక్కడ అనేది మూడుతో కవర్ చేసేయాలి ఫైనల్గా. లేదు వేరే కలర్ అనేది శారీలో ఉంది, ఖచ్చితంగా ఆ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు మధ్యలో అనేది, అంటే కొంచెం షేడ్ అనేది కనిపించుకోవడానికి. ఇలా అనేది ఈ చుట్టూ అనేది మూడు అనేవి రింగ్ నాట్స్ అనేవి వేసేసి ఇలా నీట్గా తిప్పేసి కరెక్ట్గా వేసేసి ఈ రింగ్ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా ఈ రింగ్స్ అనేవి కరెక్ట్గా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత చూడండి, ఇలా చూడండి, ఈ పక్క కూడా చూడండి, ఆ అవతల పక్క కూడా అవతల పక్క కూడా ఇలా తీసేసి పర్ఫెక్ట్గా ఇలా రింగ్ అనేది తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా ఇటువైపు అనేది ఇలా వేసేసి ఆ రింగ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వచ్చేయాలి. చూడండి, చూసారా, మూడు వచ్చేసాయి. మూడు వచ్చినప్పుడు కూడా ఒక గ్యాప్ ఉంది, ఇంకో దానికి గ్యాప్ ఉంది, అంటే ఇటువైపు అనేది ఇటువైపు అనేది ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ని కూడా కవర్ చేసామనుకోండి నీట్గా ఇలా అనేది ఇటుపక్క కూడా ఒక రింగ్ not అనేది వేసామనుకోండి, చూడండి ఎంత ఎక్సలెంట్గా ఈ ఫ్లవర్ అయిపోతుందో చూడండి. ఇప్పుడు ఆ సైజ్ అనేది వదిలేసా, చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చేసిందో ఫ్లవర్ అనేది. మధ్యలో మీరు ఈ రింగ్ నాట్స్ దీంట్లో కరెక్ట్గా సెంటర్లో జర్కన్ స్టోన్ అనేది పెట్టుకోవాలి ఇక్కడ ఇక్కడ గమ్ముతో. తర్వాత పెడదాం, ముందు అనేది వర్క్లోకి వెళ్తాం. చూడండి, ఈ డిజైన్లో ఏంటంటే ఫార్టీ సిక్స్ డిజైన్లో అక్కడక్కడ ఇలాంటి డాట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా రింగ్ నాట్సే, లేదనుకుంటే మీరు రౌండ్ అనేది జర్దోసి తిప్పేసి లోపల ఫిల్లింగ్ చేసేయవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. బీడ్స్ అనేది పూసలు పెట్టి అటు ఇటు మధ్యలో మీరు కరెక్ట్గా కావాలనుకుంటే ఒక పూస కూడా పెట్టుకోవచ్చు. బీడ్స్ అనేవి ముందు ఒక బీడ్ పెట్టి అలా అలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చి మధ్యలో ఒక గ్యాప్లో జర్కన్ స్టోన్ కూడా పెట్టేయవచ్చు. ఇలా రింగ్ not అనేది కూడా చుట్టూ అనేది దీని చుట్టూ కూడా పర్ఫెక్ట్గా మీరు వేసుకుంటూ వెళ్తే ఫ్లవర్ లాగా ఇది కూడా ఎక్సలెంట్ అయిపోతుంది. ఎలా అనేది ఏంటంటే మీకు ఈ రౌండ్ అనేది కుట్టడం అనేది రింగ్ నాట్స్ వేయడం అనేది పర్ఫెక్ట్గా మీరు ట్రై చేస్తే కనుక వస్తుందన్నమాట. కరెక్ట్గా ఈ లైన్ మీదే వేయాలి. ఇలా తీసి ఈ రింగ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ రింగ్ not యొక్క సైజ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ రౌండ్గా వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇలా అని తీసిన తర్వాత చుట్టూ ఇలా వేసుకుంటూ వెళ్ళడమే ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ లాగా తయారవుతుంది. ఎలా ఫ్లవర్ లాగా తయారవుతుందో మీరు చూడండి, అర్థమవుతుంది. ఇలా అనేది రౌండ్ అనేది వేసాను. ఇలా ఏంటంటే లోంగా నాట్ లాగా ఈ రింగ్ నాట్స్ అన్నమాట. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళా చుట్టూ అనేది. ఇలా వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా సైజ్ అనేది గాల్లో చూసుకుని వదులు వదులుకోవాలి, మీకు ఏ సైజ్ కావాలనేది ఆ సైజు. ఇలా వదిలేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ లోంగా నాట్లో ఈ లోంగా టైప్లో రింగ్ నాట్స్ అనేవి చివర్లో వేసుకుంటూ వెళ్ళా. ఇలా ఫ్లవర్ అయిపోయింది. ఈ మధ్యలో గ్యాప్లో మీరు జర్కన్ స్టోన్ అనేది అంటించుకోండి. చూడండి, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా ఈ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేసిన తర్వాత చేయాల్సింది ఏంటంటే ఈ ఆకు ఉంది చూసారా, ఈ ఆకు అనేది కరెక్ట్గా మీరు ఈ జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని నీట్గా మీరు ఇలా కుట్లు అనేవి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత ఇది కంపల్సరీగా ఎందుకు తెలుసా, ఇది హైట్ కోసం కావాలి ఈ జర్దోసి ముక్క అనేది. ఇలా అనేది ఈ పక్క అంతా ఇలా వచ్చేయాలి. వెనక్కి వచ్చేసి రెండు కుట్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయి ఇలా ఇలా అనేది బయట పక్క అనేది రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది మూడు బీట్స్ అనేవి వదలాలి. మూడు బీట్స్ అనేవి ఇలా వదిలేసి మళ్ళీ ఇటు వెళ్ళిపోయి మళ్ళీ మూడు బీట్స్ అన్నమాట ఇలా వదలాలి. ఇలా క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇటు రెండు కుట్లు, మళ్ళీ లోపల రెండు కుట్లు, ఇలా బీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా లోడింగ్ అనేవి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతుంటే ఇలా అనేది ఈ పక్కంతా ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఈ పక్క కూడా కరెక్ట్గా మీరు ఇలా మూడు బీట్స్ అనేవి తీసుకుని ఇటు రెండు కుట్లు కుట్టి మళ్ళీ అవతల కుట్టు రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇటువైపు కూడా రెండు కుట్లు. చూడండి ఈ లోడింగ్ ఈజీ అనమాట, చాలా చాలా సులభంగా వేసేవచ్చు. చూసారు కదా, ఇలా మూడు మూడు అనేవి కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్తే ఎంత ఎక్సలెంట్ నైస్ వర్క్ అనేది మీ చేతిలోకి వచ్చేస్తుంది. చూడండి చూడండి ఈ జర్దోసీలన్నీ ముందు ఇలా వేసుకోవాలి. ముందు ఇలా కుట్టేసిన తర్వాతే మీరు ఈ వర్కులన్నీ కుట్టుకోవాలన్నమాట. ఇలా అనేది ఆ నెక్స్ట్ లాస్ట్లో ఈ వర్క్ అనేది ఇలా చేసుకోవాలి. లోడింగ్స్ అనేవి ఏంటి, ఫస్ట్ అనేది ఈ జర్దోసీలన్నీ ముందు ఇలా కుట్టేయాలి ఆకులకి. కుట్టేసిన తర్వాతే మీరు ఈ లోడింగ్స్ అంతా లాస్ట్లో కంప్లీట్ చేయాలి. అర్థమైంది కదా? ఇలా అనేది మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఇలా అనేది మీరు ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఈ బీడ్స్ అనేవి ఎక్కడ దాకా ఉన్నాయో అక్కడ దాకా కుట్టేసి ముడి వేసేయండి. ముడి వేసేయడం వల్ల ఏంటంటే కాటన్ దారంతో కుట్టాలి మెటీరియల్ ఏదైనా కుట్టినప్పుడు ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఇలా అనేది లైన్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇటువైపు అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూడండి ఇక్కడ కూడా సేమ్ చేయాల్సిన పని ఏం లేదు. ఇలా అనేది కరెక్ట్గా మీరు బీడ్స్ అనేవి సన్న బీడ్స్ అనేవి తీసుకుని ఇలా కరెక్ట్గా రెండు రెండు కానీ ఒక్కొక్క దాన్ని కానీ కుట్టు అనేది కుట్టుకుంటూ ఇలా అనేది ఒక్కొక్కటి రెండు రెండు చప్పున ఇలా కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేసుకుంటూ ఈ లైన్స్ అనేవి కం ఈ గమ్ అనేది ఇలా గమ్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. ఈ ఈ ఏదైతే హోల్స్ ఉన్నాయో చూసారా దాంట్లోకి గమ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు జర్కన్ స్టోన్స్ ఎలా అంటించాలో చూపిస్తాను చూడండి. ఇలా అనేవి జర్కన్ స్టోన్స్ అనేవి కరెక్ట్గా ఇలా ఒక్కొక్కటి అనేది ఇలా పెట్టుకుంటూ నీట్గా ఇలా అనేది జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా మూడు మూడు అనేవి పెట్టుకుంటే ఈ ఆరిన తర్వాత ఎక్సలెంట్గా ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఈ బీడ్స్ ఉన్నాయి చూసారా, పూస పెట్టి రెండు బీడ్స్ అనేవి వెనకాల పెట్టాలి. చుట్టూ కుట్టేస్తే ఇలా నిండుగా అయిపోతుంది ఈ వర్క్ అంతా. ఇలా అనేది వర్క్ అంతా మీరు కంప్లీట్ చేసుకోండి. ఇది ఫార్టీ సిక్స్ డిజైన్ పేపర్ అనమాట. ఖచ్చితంగా ఈ డిజైన్ అనేది ఇలా రింగ్ నాట్స్తోనే వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా అయిపోతుంది. ఈ బీడ్స్ వైట్ ముత్యం కూడా పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టుకోవడం వల్ల ఇది కూడా బాగా ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది. చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ కూడా ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది వేసుకుంటారని చెప్పి మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. ఈ డిజైన్ పేపర్స్ అనేవి కావాలనుకుంటే మీకు అతి తక్కువ ధరలో కింద డిస్క్రిప్షన్లో ఈ వీడియో పెట్టాను, ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీకు ఈ డిజైన్ పేపర్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇది ఫార్టీ సిక్స్ డిజైన్ అనమాట, కంప్లీట్గా అయిపోయింది. ఇక ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి కంపల్సరీగా. డెమో వీడియోస్ అనేవి కూడా ఉంటాయి, ఫ్రీ డెమో వీడియోస్. దానికోసం కూడా ఈ వీడియో మొత్తం చూడండి ఇప్పుడు వచ్చేది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.